హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నేను ఈరోజు మీకోసం అందరికీ ఇష్టమైన గుంత పొంగనాలు చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ముందుగా దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నానండి. టూ కప్స్ దోశ బ్యాటర్ తీసుకున్నానండి. దోశ బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు పొంగనాలు రెడీ చేసుకుందామండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి రెడీగా. ఇప్పుడు దోశ బ్యాటర్లో తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అదేవిధంగా సన్నగా తురుముకున్న క్యారెట్, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గరిటె పెట్టి అందులో ఒక half half table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకుంటున్నానండి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు రెడీ పెట్టుకున్న బ్యాటర్లో ఈ పోపు వేసుకోవాలండి. ఈ విధంగా పోపు వేసుకొని బ్యాటర్ అంతా కలుపు ఈవెన్గా కలుపుకోవాలండి. ఈ విధంగా అన్ని Ingredients ఈ బ్యాటర్లో వేసుకొని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. ఈ పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా కూడా వస్తాయండి. ఈ విధంగా బ్యాటర్ మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాల కోసం ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చాలా తక్కువగా పడుతుందండి ఈ పొంగనాలకి. నేను చూపిస్తున్న విధంగా ముందుగా స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఆయిల్ వేసుకొని గరిటతో మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఈ విధంగా వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఆఫ్ ఆఫ్ వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
నేను చూపిస్తున్న విధంగా మొత్తం కొద్ది కొద్ది బ్యాటర్ తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టానండి స్టవ్ను. మీరు వేరే ప్యాన్ యూజ్ చేసినట్లయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం వేసుకొని మూత పెట్టి ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వదిలేయాలండి. ఇప్పుడు ఎయిట్ మినిట్స్ అయింది, చూద్దామండి. ఇప్పుడు వీటిని టర్న్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా లైట్ బ్రౌన్ వస్తే చాలండి. ఈ విధంగా టర్న్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా వేగేలాగా చూసుకోవాలి. మనం తక్కువ ఆయిల్తో టేస్టీ ఫుడ్ పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఇవి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ విధంగా టర్న్ చేయాలండి. ఇప్పుడు టూ త్రీ డ్రా డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా టూ త్రీ డ్రాప్స్ వేస్తే చాలండి ఆయిల్. ఇంకొక ఫైవ్ మినిట్స్ స్టవ్ పైన ఇలానే ఉంచాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గుంత పొంగనాలు రెడీ అయిపోయాయండి. ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. చూసారంటే టూ సైడ్స్ చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి ఈ పొంగనాలకి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి అన్నీ రెడీ అయిపోయినాక ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోండి. ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటా చట్నీతో సర్వ్ చేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడే చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కావాలనుకుంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగా ఉంటుంది కాంబినేషన్. వేడి వేడి గుంత పొంగనాలు రెడీ అయిపోయాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం కదండి, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, మనం కూడా తినచ్చు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే నోరు ఊరిపోతుందండి, ఎంత బాగా వచ్చాయో చూడండి. లోపల కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో. ఈ విధంగా టమాటా పచ్చడితో సర్వ్ చేసుకోండి.